ఆయన అడుగుతున్నది ఏంటంటే ఆయన అడుగుతున్నది ఏంటంటే గతంలో తొమ్మిది వందల మంది భద్రత ఆయనకి కొనసాగేది. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తొమ్మిది వందల మంది భద్రత అంటే ఎంతమంది? కిమ్ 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 కిమ్ముకు కూడా ఉన్నారో లేరు అంతమంది.
యా కిమ్కి
తొమ్మిది వందల మంది భద్రతతో కూడినటువంటి వలయం ఉండేది. ఆ చుట్టూ వై వైపులా రోడ్డులోకి ఎవరు రావటానికి అవకాశం ఉండేది కాదు. ఆ ఇంటి వైపు ఎవరు వెళ్ళటానికి అవకాశం ఉండదు. రోడ్డు బ్లాక్ చేసేవాళ్ళు. ఆ వెహికల్ వెళ్ళటానికి కూడా అన్నీ మొత్తం అవన్నీ పెట్టుండేవి. మరి అలాంటిది ఇప్పుడు వారు ఏమడుగుతున్నారంటే, కోర్టును ఆశ్రయించింది ఏంటంటే, నాకు గతంలో ఉన్నటువంటి భద్రతను కొనసాగించమని అడుగుతున్నారు.
అవును
గతంలో ఉన్నటువంటి భద్రతను ఆయన తొమ్మిది వందలు మెన్షన్ చేయలేదు, కానీ తొమ్మిది వందల మంది భద్రతను కొనసాగించమని అడుగుతున్నారు. ఆయన ఇప్పుడు ప్రతిపక్ష నేత కూడా కాదు, ఒక శాసనసభ్యుడు మాత్రమే. కానీ ఆయనకు ఒక భద్రత ఉంటుంది, మాజీ సీఎం హోదాలో ఒక భద్రత ఉంటుంది, అది జెడ్ ప్లస్ భద్రత, అంతే కదా.
చీఫ్. యా అవును అంతేనండి.
దానికి మాత్రం ఆ జెడ్ ప్లస్ భద్రతను కొనసాగించడానికి ఆల్రెడీ యాభై ఎనిమిది మంది ఇప్పుడు ఆయనకు పనిచేస్తున్నారు. ఎంతమంది?
యాభై ఎనిమిది మంది.
యాభై ఎనిమిది మంది ఇప్పటికి ఆయనకు పనిచేస్తున్నారు, భద్రతను కల్పిస్తున్నారు.
యా యా
ఫిఫ్టీ ఎయిట్ మెంబర్స్ ఉన్నారు ఇప్పుడు ఆయనకి. మరి ఆయనకి యాభై ఎనిమిది మంది భద్రత ఉన్నారు. కానీ ఆయన ఏమని కోర్టుకు వేశారంటే, నాకు గతంలో ఉన్నటువంటి భద్రతను అంటే తొమ్మిది వందల మంది. మరి చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఇంకా భద్రత? ఆయనే కూర్చుంటే పోయింది కదా ముఖ్యమంత్రి.
అంటే ప్రాణహాని ఉంది, దాన్ని కంటిన్యూ చేయమని, అది వెయ్యి కోట్లు సంవత్సరానికి.
అంటే ఓకే, తప్పులేదు, ప్రాణహాని ఉంది, భద్రత కల్పించాలి, తప్పులేదు.
యా
అటువంటిది వాటికి సంబంధించినటువంటి అంశాలు మనం తెలియజేయాలి. సరే, కోర్టు ఇష్టం, న్యాయస్థానం ఓకే, ఆయనకి అటువంటి ఇది ఉందనంటే, ఇప్పుడు చూడండి, ఆయన సీఎంగా ఉన్నప్పుడు ఆ కాన్వాయ్ వెళ్తూ ఉంటే ముందు రోప్ పార్టీలు, ఆ రోప్ పార్టీల తర్వాత ఇంకొక వలయం, ఆ వలయం తర్వాత ఇంకొక వలయం, ఆ పక్కన ఉన్న చెట్లు కొట్టేయటం, అక్కడ ఉన్నటువంటి వాటన్నిటిని పరదాలు కట్టేయటం, అక్కడ ఉన్నటువంటి షాపులన్నీ మూసివేయటం, ఇప్పుడు ఆ ఇంటికి సంబంధించిన చూడండి ఎంత హైట్లో ఉండిద్దో, ఇలాంటి చిత్ర విచిత్రమైనటువంటి అన్నీ కూడా చేసినటువంటి పరిస్థితి ఉంది.
యా అవును ఎస్ హైట్ ఫెన్సింగ్
అవన్నీ ప్రజల డబ్బే, అంతా ప్రజల డబ్బే, కట్టినంతా ప్రజల డబ్బే, ప్రజల డబ్బుతోటి ఆయన నిర్మించారు.
అంతే, ప్రజాధనమే. ఎస్
సరే, ఈ ఇది ఇప్పుడు ఆయన అడుగుతున్నటువంటి భద్రత ఎందుకు కుదరదు అంటున్నారంటే, ముఖ్యమంత్రి గారికి ఇచ్చేటువంటి భద్రతని ఆయనకి ఇవ్వలేరు.
ఎస్
మాజీ ముఖ్యమంత్రిగా ఇచ్చేటువంటి భద్రతను మాత్రం ఆయనకి ఇస్తారు.
అంతే
మాజీ సీఎం ఆయన హండ్రెడ్ పర్సెంట్ ఆ భద్రత ఇవ్వాలి. ఆ భద్రతను కనుక తగ్గిస్తే అప్పుడు ఆయన అభ్యంతరం వ్యక్తం చేయొచ్చు.
కోర్ట్. యా
ఆయనకి న్యాయం చేయాల్సినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంటుంది. ఏది? మాజీ ముఖ్యమంత్రికి ఇవ్వాల్సినటువంటి భద్రత. ప్రతిపక్ష హోదా నేత లేదు కాబట్టి ప్రతిపక్ష హోదా భద్రత కూడా ఇవ్వరు.
ఓన్లీ ఎమ్మెల్యే అంతే.
ఓన్లీ ఎమ్మెల్యే, ఎమ్మెల్యేగా ఇచ్చేటువంటి సెక్యూరిటీ ఇస్తారు, మాజీ ముఖ్యమంత్రికి ఇచ్చేటువంటి సెక్యూరిటీ ఇస్తారు.
ఎస్
అంతేగాని ముఖ్యమంత్రికి ఇచ్చేటువంటి సెక్యూరిటీ, లేదా నాకు ప్రధానమంత్రి గారికి ఇచ్చేటువంటి సెక్యూరిటీ, నాకు కిమ్ముకి ఇచ్చేటువంటి సెక్యూరిటీ, నాకు గమ్ముకి ఇచ్చేటువంటి సెక్యూరిటీ కావాలంటే ఇవ్వటానికి కొంచెం
యా రూల్స్కి వ్యతిరేకం అండి అది. ఎలా ఇస్తారు?
అది చట్ట చట్ట పరిధిలోనే ఏదైనా కొనసాగిద్ది, తప్పులేదు.
ఇస్తారు. ఎస్.
మరి న్యాయస్థానం కనుక వారికి భద్రత కల్పించాల్సిన అవసరం ఉందని కల్పిస్తే కూడా తప్పులేదు.
యా.
సరే చూద్దాం మరి వీటికి సంబంధించి ఏం జరిగింది. అనిల్, మరి ఇప్పుడు ఏంటి యాభై ఎనిమిది మంది తొమ్మిది వందల మందిని ఇస్తారంటావా?
అంటే ఆయన ప్రైవేట్ సైన్యం ఒక మూడు వందల మందిని సెలెక్ట్ చేసి పెట్టుకున్నారండి. ఎప్పుడైతే ఆయన సెక్యూరిటీని తీసేశారో ఆయన ప్రైవేట్గా ఒక మూడు వందల మంది సెలక్షన్స్ కూడా జరిగాయండి. ఏదైతే ఎన్నికల్లో ఆయన ఓడిపోయిన తర్వాత ప్రైవేట్.
సరే ఏ అనిల్
ఎస్.
అంటే నిబంధనలు అనేవి కొన్ని ఉంటాయి సార్. పోలీస్ మాన్యువల్ ఉంటుంది. ఎవరికి అంటే ఏ స్థానంలో ఉన్న వ్యక్తికి, ఒక సామాన్యుడి పౌరుడికి ఎలాంటి భద్రత ఉంటుంది, రాష్ట్ర ముఖ్యమంత్రికి ఏంటి, ఎమ్మెల్యేకి ఏంటి, ప్రతిపక్ష నేతకి ఏంటి అని ఆ మాన్యువల్ ప్రకారమే ఇస్తారు. ఒక చిన్న విషయాన్ని గుర్తు చేశారు సార్, కాలం ఎక్కడికి పోదు, గిర్రును తిరిగి మన దగ్గరికి వస్తుందని. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన కొత్తలో ఏదైతే ఉందో ఉన్న భద్రతలో కూడా, అంటే చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారికి రెండు వ్యత్యాసాలు ఉన్నాయి ఈ రోజు. ఆ రోజు చంద్రబాబు నాయుడు ముఖ్య మాజీ ముఖ్యమంత్రి, అదేవిధంగా ప్రతిపక్ష నేత, లీడర్ ఆఫ్ అపోజిషన్, దానికి మించి ఎనర్జీకి సంబంధించిన భద్రత ఆయనకు ఉంది. అంటే కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి ఎనర్జీ భద్రత కూడా కలిగినటువంటి వ్యక్తులు చాలా మంది తక్కువ ఈ దేశంలో ఉంటే వారిలో చంద్రబాబు నాయుడు ఒక ఆంధ్రాలో ఉన్న వ్యక్తి. అయితే ఇన్ని కేటగిరీస్ ఉన్నాయి, కానీ ఆయన భద్రతను కుదిస్తే కోర్టుకు వెళ్ళి తెచ్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది, మనం చూసాం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న భద్రతను కంటిన్యూ చేస్తున్నప్పటికీ నిబంధనల ప్రకారం ఆయన ఒక మాజీ ముఖ్యమంత్రి, అదేవిధంగా ప్రస్తుతం ఎమ్మెల్యే మాత్రమే, శాసనసభలో ప్రతిపక్ష నేత హోదా ఆయనకు రాలేదు కాబట్టి. అయితే ఇంత ఉన్నప్పటికీ భద్రత ఇచ్చినా ఆయన మళ్ళీ కోర్టుకు వెళ్ళారు. అంటే నాడు చంద్రబాబు నాయుడిని చాలా అవహేళన చేశారు. ఎవరైతే ఉన్నారో అప్పుడు మంత్రివర్గంలో ఉన్న అనేక మంది పేర్లు వాళ్ళు చెప్పాల్సిన పరిస్థితి కూడా లేదు. కానీ ఎందుకంటే ఎంత ఘోరంగా మాట్లాడారంటే ఆ సందర్భం కూడా దాదాపు అది రెండు నెలల పైన ఆ న్యాయస్థానంలో నడిచి చివరికి కోర్టు జోక్యం చేసుకుని మీరు పెట్టిన సిబ్బంది వివరాలు ఇవ్వమని అడిగింది సార్. వివరాలు ఇవ్వమన్నప్పుడు అప్పుడు ఆయన భద్రతను పునరుద్ధరించారు. ఎప్పుడైతే కోర్టు మీరు పెట్టినటువంటి అధికారుల పేర్లు ఆ సిబ్బందికి యొక్క లిస్టు కోర్టు ముందు ఉంచాలన్నప్పుడు, అయితే అప్పటి వరకు ఆ సంఖ్యను మాత్రం చూపాల, ఒక ఫిగర్ చెప్పేవాళ్ళు. ఇవాళ కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతుందో అధికారం కోల్పోయినప్పటికీ కూడా, ప్రతిపక్ష నేత హోదా లేకపోయినప్పటికీ కూడా, మాజీ ముఖ్యమంత్రి అనే ఏదైతే ఒక హోదా ప్రోటోకాల్ ఉంటుందో ఖచ్చితంగా గౌరవించాల్సిన పరిస్థితి. దానికి సంబంధించి ఏదైతే పోలీస్ మాన్యువల్ చెప్తా ఉందో ఆ ప్రకారం మేము భద్రత కల్పిస్తున్నామని చెప్పి ఆల్రెడీ గతంలో చెప్పారు.
అనిల్
ఇవాళ మరొకసారి అదే విషయాన్ని కూడా చెప్పడం జరిగింది.
అనిల్ అంటే వారు కోర్టుకు వేసిన దాంట్లో కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం తనను అంతమొందించాలని కుట్ర పన్నుతుంది అని పెట్టినట్టున్నారు. కూటమి ప్రభుత్వం తనని అంతమొందించాలి అని చెప్పని కదా, అదే అదే పెట్టినట్టున్నారు. తన భద్రత తగ్గించింది, తనను అంతమొందించాలని కూటమి ప్రభుత్వం భావిస్తుందని ఏదో అబ్జెక్షన్ కోర్టులో పిటిషన్ వేసిన అంశాన్ని ఎవరు కామెంట్ పెట్టారు. మరి కూటమి ప్రభుత్వం అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, మిగిలిన మంత్రివర్గం మొత్తం కూడా తలా ఒక కత్తి ఎత్తుకొని తలా ఒక గన్ను ఎత్తుకొని ఆయన మీదకి వెళతారని, అంటే అంతమంది ఇచ్చేటువంటి కూటమి ప్రభుత్వం అంటే ప్రభుత్వం అంటే వీళ్ళే కదా, అంతమంది ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తుంది అనేటువంటి దాన్ని చెప్పే ప్రయత్నంగా వారు చేస్తారు.
బీజేపీకి యా ఆయన ఎస్ కుట్ర వీళ్ళే కదండి.
ఇక నా విచిత్రమైనటువంటి అంశాలు కొన్ని ఉంటాయి, వీటిలో మనం కొన్ని మాట్లాడుకుంటే కొన్ని అంశాలు మాట్లాడుకుంటే
యా
గుండెపోటు అక్కడి నుంచి రావాల్సి వచ్చింది. గుండెపోటు తర్వాత కాలు జారి పడ్డారు, తర్వాత రక్తపు వాంతులతో చనిపోయారు, తర్వాత దొంగలు హత్య చేశారు, దొంగతనంకి వచ్చినటువంటి వాడు, తర్వాత డ్రైవర్ హత్య చేశాడు, తర్వాత అసలు నారాసుర రక్త చరిత్ర చంద్రబాబు నాయుడు గారే హత్య చేసి పథక రచన చేసి రేత్రి హెలికాప్టర్ వేసుకొని బీటెక్ రవి, లోకేష్, ఆదినారాయణ రెడ్డి, చంద్రబాబు నాయుడు గారు నలుగురు నాలుగు కత్తులు ఎత్తుకొని వచ్చి పులివెందుల్లో ల్యాండ్ అయ్యి వైఎస్ వివేక గారి ఇంటి దగ్గర వచ్చి నరికేసి మళ్ళీ ఫ్లైట్ వేసుకొని వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు ఇది లాస్ట్ కంక్లూజన్ తీసుకొచ్చి చెప్పింది.
డ్రైవర్ చంపేశాడు, మళ్ళీ వెళ్ళిపోయారు. ఓ
చివరికి ఏం జరిగింది దాంట్లో వైఎస్ అవినాష్ రెడ్డి, వైఎస్ భాస్కర్ రెడ్డి, వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులు, సరే మిగిలినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పేరు కూడా అప్పుడప్పుడు వినిపిస్తూ ఉంది, దానికి సంబంధించింది, మరి అది ఏందో క్లారిటీ ఇవ్వాలి.
ఇంకా రాలేదు.
వారితో పాటు ఇక దా ఇక వాళ్ళు ఎవరెవరైతే చంపారో వాళ్ళే వచ్చి మేమే చంపాము, ఎందుకు చంపించారు, రాజకీయంగా అడ్డం వస్తుంది అందుకని చెప్పారు.
ఈ దస్తగిరి వీళ్ళందరూ ఉన్నారు కదండి. అవును అవును
మరి ఇది ఏం సబ్జెక్టు? ఇప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి గారు వేసిన పిటిషన్ ఏంటి? ఏది నమ్మాలి ప్రజలు? ఏది వాస్తవం అనుకోవాలి? చంద్రబాబు నాయుడు గారు ఒక మనిషిని ఏది అటాక్ చేయించేటువంటి పరిస్థితి కానీ, అటువంటి ఆలోచన కానీ, ఆయన చేసేటువంటి శక్తి సామర్థ్యాలు అయితే నాకు తెలిసి లేవు, ఉండవు ఆయనకి అసలు. అది అసలు
ఆయన అసలు అలాంటి వాటికి వ్యతిరేకండి ఆయన రాజకీయ.
ఆయన మొత్తం కెరియర్లో ఆయనకి కోపం రావటమే తక్కువ, కానీ వచ్చినా కానీ అది సిస్టమ్ ప్రకారంగా జరగాలంటారు తప్ప ఆయన దాడులు చేయండి, ఇది చేయండి, ఆ దాడులు చేయండి అని చెప్పకుండా ఎవరైతే వాళ్ళందరి మీద దాడి చేసి తెలుగుదేశం వాళ్ళ మీద కేసులు పెట్టారో ఇప్పుడు అవన్నీ మనం పక్కన పెట్టేసేయండి, కక్ష సాధింపు రాజకీయాలు వద్దు, మనం ఇప్పుడు సిస్టమ్ ప్రకారంగా వెళ్దాము, అభివృద్ధి చేద్దాము, రోడ్లు వేద్దాము, కాలువలు బాగు చేద్దాము, మురికి తీద్దాము, చెత్త ఎత్తుదాము, ఇంక ఎందుకులో కొన్ని చెప్పలేకపోయింది, దాటిపోయింది, ఎత్తుదాము, మనం చెట్లు నాడదాము, చెట్లు పెంచుదాము, పూలు పెంచుదాము, కూరగాయలు పెంచుదాము, లేకపోతే పరిశ్రమలు తెద్దాము, ఉద్యోగాలు ఇద్దాము, విద్యుత్ ఇద్దాము, వాటర్ తెద్దాము, అమరావతి కడదాము, పోలవరం కడదాము, ఉత్తరాంధ్రాన్ని డెవలప్ చేద్దాము, పరిశ్రమలు తీసుకొద్దాము, ఉద్యోగ I T skills develop చేద్దాము, విదేశాల నుంచి ఫండ్స్ తెద్దాము, దేశ ఇది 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 ఉండిద్ది, కానీ ఇది లేదు, కానీ అయిపోయింది.
యా ఓ అలా యా
నేను మారిన ముఖ్యమంత్రిని చూస్తాను, నేను ఏమనుకున్నారో, నేను అధికారంలోకి వచ్చిన తర్వాత నేనేంటో చూపిస్తాను చూసారా, అది పోయింది.
అంటే ఇప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఐదు నాటి చీఫ్ మినిస్టర్ని చూస్తున్నారు కాబట్టి ఈయన ఇంకా.
అది ఆ ఏంది అన్నీలే చెప్పాలి మరి. అన్నీలే అప్పుడు చూడలేదు అనుకుంటా, టూ థౌసండ్ మనమే చూడలేదు అప్పుడు, లేవు కాబట్టి సరేలే అదే సరే అయితే మొత్తానికి కానీ
లేను సార్ అప్పుడు. స్కూల్ డేస్ అదంతా. అప్పట్లో కూడా ఒకటి గుర్తుండేది సార్, జన్మభూమి అంటూ కార్యక్రమం ఒకటి జరిగేది.
అవును
పిల్లల్ని తీసుకెళ్లి మానవహారంగా నిలబెట్టి చిన్నప్పుడు మన చేత మొక్కలు నాటించడం అట్లాంటివి జరిగేవి. అందులో అయితే భాగస్వాములైన గుర్తుంది నాకు.
అదే అదే.